ఆ సమయంలోనే ఆమె హత్య చేయబడి ఉండాలి. అప్పుడు టైం ఎంత ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
బహుశా 7-8 మధ్య కావచ్చు.
కరెక్ట్. డాక్టర్ రిపోర్టు ప్రకారం కూడా ఆమె 7-8 గంటల మధ్యలోనే హత్య చేయబడిందని ఉంది. ఈ హత్య మీకు అతి సన్నిహితుడు, మీ ఇంటి పనులు చూసి పెట్టే రాముడు అనే యువకుడు చేశాడని, 1-2 సార్లు ఆమెను వెంటబడి వేధించాడని, ఆమె ఒంటరిగా లేచి వెళ్లడం చూసి ఆమెను అనుసరించి ఆమెను బలాత్కరించబోతే ఆమె తిరస్కరిస్తే ఆమె మీద ఉన్న కోపంతో కసితో ఆమెను హత్య చేశాడని అతనిపై అభియోగం.
లేదు, అదంతా అబద్ధం. అలా జరగడానికి వీల్లేదు. ఆ సమయంలో రాముడు నా కళ్ళ ముందరే ఉన్నాడు. కథాకాలక్షేపం పూర్తయ్యే వరకు నాతోటే ఉన్నాడు. పూర్తయిన తర్వాత నా అభిని తీసుకొని నాతో పాటే మా ఇంటికి వచ్చి రాత్రి అక్కడే పడుకొని తెల్లవారి సూర్యోదయం అయిన తర్వాత లేచి వెళ్ళాడు. రాముడు ముమ్మాటికి హత్య చెయ్యలేదు, చెయ్యలేదు, చెయ్యలేదు.
మరైతే ఎవరు చేస్తుంటారు? అసలు ఎవరు చేస్తుంటారో మీకు తెలుసా?
తెలుసు.
ఎవరు?
ధర్మకర్త రామలింగేశ్వరరావు గారు.
భర్త తన భార్యని తన చేతులతో హత్య చేశాడా? ఇంపాసిబుల్.
తనే స్వయంగా చెప్పారు.
ఒక నేరస్తుడు నేరం చేశానని కోర్టు ముందు చెప్పకుండా మీ ముందు చెప్పుకున్నాడా?
నాకు భయపడి చెప్పలేదు, నన్ను భయపెట్టడానికి చెప్పాడు. నేను కోర్టుకొచ్చి సాక్ష్యం చెబితే నన్ను నా కుటుంబాన్ని సర్వనాశనం చేస్తానని బెదిరించి మరీ చెప్పాడు.
శివయ్య ఎవరు?
ఏమండి, పోలీసులు వచ్చారు.
ఏం బాబు?
శివాలయం తాళం చెవులు ఎవరి దగ్గర ఉంటాయి?
నా దగ్గరే ఉంటాయి.
వేరెవరి దగ్గరైనా ఉంటాయా?
లేదు బాబు.
అయితే ఓసారి గుడి తలుపులు తెరవండి. మీరు ఇక్కడే ఉండండి, లోపలికి వెళ్ళండి.
ఏమిటి బాబు, ఏమిటిదంతా? దేనికోసం?
సార్, ఇది దొరికింది.
ఇదేమిటి, ఇది ఎక్కడికెలా వచ్చింది?
సాక్ష్యాధారాలను బట్టి ఈ హత్య రాముడే చేసినట్టు కోర్టు వారు నమ్ముతున్నారు. ఐపీసీ సెక్షన్ 302 ప్రకారం అతనికి 7 సంవత్సరాలు శిక్ష విధించడమైనది. అతనితో పాటు మరణశిక్ష విధించవలసిన హత్యానేరంలో భాగస్థుడైన హంతకుడికి